Hi friends, welcome back to our channel Maa Yatra. ఈరోజు సిద్ధి క్షేత్రాలలో ఒకటైనటువంటి శ్రీ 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 సౌతడ్క మహాగణపతి ఆలయాన్ని దర్శించుకుందాము.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఈ క్షేత్రం చాలా మహిమాన్వితమైన క్షేత్రం. ఈ ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని ప్రముఖ క్షేత్రమైన ధర్మస్థలానికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనిని చేరుకోవడానికి ధర్మస్థలం నుంచి ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయం ధర్మస్థలం నుండి కుక్కే వెళ్లే మార్గంలోనే ఉంటుంది. స్థల పురాణం ప్రకారం పూర్వం ఈ స్వామివారిని ఒక రాజకుటుంబం పూజించేవారు. ఆ రాజకుటుంబానికి శత్రువులైన వారు ఈ ఆలయాన్ని ధ్వంసం చేయాలని అనుకున్నారు. అది గ్రహించినటువంటి రాజవంశీకులు గోసంరక్షకుల సహాయంతో ఆవుల మందతో పాటు ఈ విగ్రహాలను రహస్యంగా తరలించి దోసకాయలు పుష్కలంగా పండేటువంటి ప్రదేశంలో ప్రతిష్ఠించారు. కన్నడలో సౌతే అంటే దోసకాయ మరియు అడ్కా అంటే గడ్డి మైదానం. కాబట్టి ఈ ప్రదేశం సౌతడ్కాగా ప్రసిద్ధి చెందింది. ఈ స్వామివారి ఆలయంలో గోపురం కానీ గర్భాలయం కానీ ఉండవు. గోసంరక్షకులు స్వామివారికి ఆలయాన్ని నిర్మించాలనుకున్నారు. కానీ స్వామివారు వారి కలలో కనిపించి తనకు ఆలయాన్ని నిర్మించవద్దని తెలిపారు. సమస్త జీవకోటి తనను ఎల్లవేళలా దర్శించుకునే విధంగా పచ్చిక మైదానంలోనే ఉంచమని ఆజ్ఞాపించారు. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే స్వామివారితో పాటుగా పార్వతీదేవి యొక్క అంశతో విష్ణుమూర్తి స్వామివారు మరియు వీరభద్ర స్వామివారు ఇరుపక్కలా ఉంటారు. ఫ్రెండ్స్, మేము ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు ఇంకొక ప్రత్యేకతను గమనించాము. ఆలయమంతా భక్తులు గంటలు కడుతున్నారు. భక్తులు తమ కోరికలు తీరాలని చిన్న గంట కడతారు. ఆ కోరిక తీరగానే తమ స్తోమతను బట్టి ఇదివరకు కట్టిన గంట కంటే పెద్దది కడతారు. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో అన్నదాన సౌకర్యం కలదు. పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. ఇక్కడ జరుగు సేవలలో అవలక్కి పంచకజ్జాయ సేవ ముఖ్యమైనది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో మూడప్ప సేవ నిర్వహిస్తారు. ఈ సేవలో స్వామివారిని చెరుకు గడలతో అలంకరించి అప్పాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఫ్రెండ్స్, Dharmasthala క్షేత్రానికి వెళ్ళినప్పుడు శిశిలేశ్వర స్వామివారితో పాటు ఈ సౌతడ్కా గణపతిని కూడా దర్శించుకోండి. Thank you.
Thank you for watching our channel and please subscribe.